Hello friends, welcome to my channel Raji Kalyan 9488. ఈ జ్యూస్ కనుక మీరు ఎంటీ స్టమక్తో తాగారంటే చాలా మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ జ్యూస్ ఏమిటంటే మునగాకు, కరివేపాకు, కొద్దిగా నేను అల్లం వేసుకున్నాను. అన్నీ గుప్పిడి గుప్పిడి తీసుకోండి ఒకరికైతే, ఇంకా ఎక్కువ మందికి అయితే మీరు దాన్ని కౌంట్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ జ్యూసు మొత్తం మిక్సీ పట్టేసేసి వడగొట్టేసుకుని తాగండి. పిప్పి అంతా పడేసేసేయండి. నిమ్మకాయ తేనె వేసుకుని తాగండి జ్యూసు. అంటే మునగాకు కొద్దిగా చేదు అనిపించింది కానీ చేదున్నా పర్లేదు, బాగుంటుంది జ్యూస్. నిమ్మకాయ తేనె కలుపుకుంటాం కాబట్టి ఎట్టి పరిస్థితులు ఈ జ్యూస్ మాత్రం మిస్ చేసుకోబాకండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మునగాకులో మనకి ఐరన్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, కంటికైతే చాలా మంచిది. కరివేపాకు కూడా కలిపాం కాబట్టి చాలా మంచిది. ఈ జ్యూస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోబాకండి. మనకి రోజు ఆహారంలో మునగాకు ఏదో ఒక రూపంలో తీసుకోండి. మునగాకు వల్ల చాలా మంచిది మనకి ఆరోగ్యానికి, తప్పక తీసుకోండి. ఈ జ్యూస్ మనం ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా మంచిది. తప్పక ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకో.